Hi friends, welcome back to our channel Valli's Dairy by Voice of Valli. ముందుగా నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే కార్తీక పురాణం అధ్యాయాలన్నీ మీకు నోటిఫికేషన్లలో వస్తాయి. కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయము పన్నెండవ రోజు ద్వాదశి తిథి. ఈ రోజున క్షీరాబ్ది ద్వాదశి రోజు అంటారు. ఉసిరి తులసి మొక్కలను మొక్కల దగ్గర దామోదరుణ్ణి పూజించి దీపారాధన చేయాలి. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేయవచ్చు. ఉప్పు, పులుపు, కారం తినరాదు. ఈ రోజున స్వయం పాకంతో దక్షిణ తాంబూలాదులు, రాగి, పరిమళ ద్రవ్యాలను బ్రాహ్మణునకు దానం ఇవ్వచ్చు, ఇవ్వాలి. కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయము కార్తీక ద్వాదశి విశిష్టత. వశిష్ఠుడు జనక మహారాజా, కార్తీకంలో చేయవలసిన విధులను, వాటి గొప్పదనాలను, ఆరాధనలను, ఉత్సవాలను, దాన ధర్మాలను అత్యంత గొప్పవని వివరించాను. ఈ నెలలో రోజులన్నీ ఒక రోజును మించి మరొక రోజు చాలా గొప్పవి. ఈ మాసంలో సోమ మంగళవారాలు చక్కని ఫలితాలను ఇస్తాయి. కార్తీక శనిత్రయోదశి మంగళవారాల కంటే మిక్కిలి ఫలప్రదము. శనిత్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకం. కార్ శనిత్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకము. కార్తీక పాడ్యమి గొప్పది. పాడ్యమి కంటే గొప్పది ఏకాదశి. కార్తీక ఏకాదశి కంటే ద్వాదశి అనేక రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తాయి. బహుళ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి కార్తీక ద్వాదశి పారణ చేయటం వలన అనేక బ్రాహ్మణ సమారాధనలు చేసిన ఫలితాన్ని కలిగిస్తాయి. అంతేకాక గంగానది ఒడ్డున గ్రహణం వచ్చిన రోజు ఒక అనేక వేల మంది బ్రాహ్మణులకు సంతర్పణలు చేసిన ఫలితం కూడా సిద్ధిస్తుంది. పుణ్యప్రదమైన తిథులలో చేసే సంతర్పణలన్నిటికంటే ద్వాదశి నాడు చేసే సంతర్పణలు ఇచ్చే ఫలితము అనంతము. క్షీరాబ్ది ద్వాదశి శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుంచి లేచే రోజు. ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజు కనీసం ఒక్క బ్రాహ్మణునికైనా అన్నదానం చేస్తే విష్ణు సాయుధ్యం కలుగుతుంది. ఆ రోజున చేసే ధనదానము సద్ధర్మ దానం అవుతుంది. ఆ రోజున ఒక్క గోవునైనా సరే దానం చేస్తే ఆ గోవు శరీరంపై ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరాల కాలం స్వర్గాధిపత్యం లభిస్తుంది. ఆ రోజున ద్వాదశి రోజున ఆ ద్వాదశి రోజున వస్త్రదానం చేసిన, దీపదానం చేసిన జన్మ జన్మాంతరాల్లోని పాపాలన్నీ నశిస్తాయి. దక్షిణ తాంబూలాదులతో కలిపి యజ్ఞోపవీతాన్ని దానం చేస్తే ఇహపరాలలో సుఖాలు కలిగిస్తాయి, లభిస్తాయి. తులసిని గాని సాలగ్రామాన్ని గాని దానం చేస్తే నాలుగు సముద్రముల చేత చుట్టబడిన భూమినంతటినీ దానం చేసిన సత్ఫలితం లభిస్తుంది. రాజర్షి, దీనికి సంబంధించిన ఒక ఇతిహాసాన్ని వినిపిస్తాను, సావధాన మనసుతో విను. పావనమైన గోదావరి నది ఒడ్డున దయాదాక్షిణ్యాలు యుక్తాయుక్తములు పాటించని కఠినాత్ముడైన ఒక వైశ్యుడు ఉండేవాడు. దురాచారపరుడైన ఆ వైశ్యుడు పొరుగురిలో ఒక బ్రాహ్మణునకు ధనం అప్పు ఇచ్చాడు.
చెప్పిన సమయానికి బ్రాహ్మణుడు డబ్బు చెల్లించలేకపోయాడు. ఆ వైశ్యుడు అతడి వద్దకు వెళ్లి ధనము ఇమ్మని నిర్బంధ పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు మరికొంతకాలం గడువు ఇవ్వమని అడిగాడు. అప్పు తీర్చని వాడు కల్పాంతరం వరకు నరకంలో పడి కొట్టుకుంటాడు. కనుక జంతువుగానైనా పుట్టి నీ అప్పు తీరుస్తాను అన్నాడు. ఆ మాటలకు కోపగించుకున్న వైశ్యుడు ఈ బ్రాహ్మణుణ్ణి వెంటనే, ఈ జన్మలో నా రుణం తీర్చవు కానీ మరుసటి జన్మలో తీరుస్తానంటావా అని అతడిని ఈసడించుకుంటూ కోపంతో కత్తితో పొడిచి ఆ బ్రాహ్మణుణ్ణి చంపాడు. కానీ జరిగిన దానికి తనను రాజభటులు పట్టుకుంటారేమోనని భయపడి తన ఊరుకు పారిపోయాడు. కాలం గడిచిపోతోంది. ఆయుర్దాయం తీరిపోయి మరణించాడు ఆ వైశ్యుడు. యమభటులు వచ్చి ఆ వైశ్యుణ్ణి తీసుకొని వెళ్లి నరక కూపంలో పడేసి చిత్రహింసలు పెడుతున్నారు. కఠినాత్ముడైన వైశ్యుడికి ధర్మవీరుడనే దయామయుడైన కొడుకున్నాడు, కుమారుడు ఉన్నాడు. ధర్మవీరుడు తండ్రి వలె కాక దాన ధర్మాలు చేస్తూ బీదసాదలను ఆదరిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. త్రిలోక సంచారం చేస్తున్న నారద మహర్షి ఒకరోజు ధర్మవీరుని గ్రామానికి వచ్చి అతడి ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు నారదునకు నమస్కరించి, మునిచంద్ర, మీ రాకతో నా జన్మ పావనమైంది. నేను చేసే సత్కర్మలన్నీ సత్కార్యాలన్నీ స్వీకరించి నన్ను అనుగ్రహించండి అంటూ ప్రార్థించాడు. నారదుడు ఆ వైశ్య వైశ్యపుత్రునితో, ఓ ధర్మవీర, నువ్వు పేరుకు తగిన పేరు ప్రతిష్టలను సంపాదించావని పరమదయానిధివని విన్నాను. నీకు ఒక హితవు చెప్పాలనిపించి వచ్చాను. నీ తండ్రి నరకంలో యమ యాతనలను అనుభవిస్తున్నాడు. అతడికి ఉత్తమ గతులను కలిగించవలసిన కొడుకువి పుత్రుడవి నువ్వే కదా అన్నాడు. నారదుడి మాటలు వింటున్న ధర్మవీరుడి మనసులో సందేహం ఉదయించింది. అది గమనించిన నారదుడు, ధర్మవీర, అంతటి మహా పాపాత్ముడికి నీ వలన మేలెలా కలుగుతుంది కలుగుతుందా అని సందేహించకు. ఇది కార్తీక మాసం. ఈ మాసంలో ద్వాదశి నాడు సాలగ్రామశిలని దాన గ్రామాన్ని సాలగ్రామాన్ని దానం చెయ్యి. నీ తండ్రికి నరక బాధలు తప్పుతాయి అని చెప్పాడు. అప్పుడు ధర్మవీరుడు చేతులు జోడించి చేతులు జోడించి నమస్కరించి, ఓ నారదమునీంద్ర, గోవులో భూములో అన్నవస్త్రాలో నువ్వులో బంగారమో దానం చేస్తే పుణ్యం లభిస్తుందంటారు కదా, మరి సాలగ్రామశిలను దానం చేస్తే అంతకు మించి ఫలితం లభిస్తుందంటారా? అదేమైనా ఆకలి తీరుస్తుందా, ఆర్తిని తీరుస్తుందా అని ప్రశ్నించాడు. నారదుడు ఎన్ని విధాలుగా చెప్పినా ధర్మవీరుడికి నారదుడు నారదుడు చెప్పిన విషయం నచ్చలేదు. ఇప్పటి వరకు నేను ఎన్నో దానాలు చేశాను, వాటిలో దేని వలన తీ నా తండ్రి బాధలు తొలగిపోలేదు, కానీ అంతటి బాధలు ఈ రాతి వల్ల తీరతాయా అని మా అని అన్న మాటని నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు ధర్మవీరుడు నారదుడితో. చేసేది లేక నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయుర్దాయం తీరడంతో ధర్మవీరుడు మరణించాడు. సమర్థత, సంపద, దానం చేసే స్వభావం ఉండి కూడా ధర్మవీరుడు నారదుడు నారదుడు చెప్పిన మాటలను నిర్లక్ష్యం చేశాడు. సాలగ్రామ దానాన్ని తిరస్కరించాడు. ఆ కారణంగా ధర్మవీరుడు శరీరం వదిలిన తర్వాత పులి, కోతి, పందులుగా అనేక జన్మలు ఎత్తి చివరకు ఒక సద్బ్రాహ్మణుని ఇంట ఇంటి యందు స్త్రీగా జన్మించాడు.
యవ్వనవతి అయిన ఆ కుమార్తెకు తండ్రి వివాహం చేశాడు. వెంటనే ఆ వరుడు మరణించడంతో ఆమెకు వైధవ్యం సంప్రాప్తమైంది. తండ్రి ఆమెను గురించి ఆలోచించి ఊహించి మనోనేత్రము దివ్య దృష్టితో చూసి సాలగ్రామ దానాన్ని దాన సాలగ్రామాన్ని దానం చేయడానికి నిరాకరించినందువలన ఇప్పుడు ఈమెకు ఆపద సంభవించింది అని తెలుసుకున్నాడు. ఈ ఆపద సంభవించిందని తెలుసుకున్నాడు. వెంటనే కార్తీక సోమవారం నాడు కుమార్తె చేత కార్తీక పూజ చేయించి సాలగ్రామాన్ని దానం చేయించాడు. సాలగ్రామ శిల ఎంతో ఉత్తమమైనది. ఉత్తమమైన ఆ దానం వలన ఆమె పూర్వం చేసిన దోషం నశించి ఆమె భర్త మళ్ళీ బ్రతికాడు. ఆమె తండ్రి పూర్వజన్మలోని నరక బాధల నుండి విముక్తి పొందాడు. ఆ తర్వాత ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణుని ఇంట కుమారుడై పుట్టాడు. ప్రతి కార్తీక మాసంలోనూ పరమనిష్ఠా గరిష్ఠుడై సాలగ్రామాన్ని దానం చేస్తూ పుణ్య సంపన్నుడై చివరకు ముక్తిని పొందాడు అని చెప్పాడు. యోగ్యత, అర్హత, అవకాశము ఉన్నప్పుడు వచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవాలి. పెద్దల హితవును ఎన్నడూ ఎప్పుడూ తిరస్కరించకూడదు. వక్త్రా శ్రోచ శ్రోతాచ దుర్లభ అంటుంది ఉపనిషత్తు. మంచి మాట చెప్పేవాడు దొరకడం కష్టం. ఒకవేళ చెప్పేవాడు దొరికినా వినేవాడు దొరకడం అంతకంటే కష్టం అన్న విషయాన్ని సూచిస్తోంది ధర్మవీరుడి కథ. పన్నెండవ రోజు కార్తీక పారాయణము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమః శివాయ. ఓం నమో అరుణాచలేశ్వరాయ. ఓం నమో కాశీ విశ్వేశ్వరాయ. ఓం నమో ఉజ్జయిని మహాకాళేశ్వరాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో లక్ష్మీనారాయణాయ. స్వస్తి. ఓం నమః శివాయ.